Magha Puranam పద్దెనిమిదవ అధ్యాయము. నదీ స్నాన మహిమ, లోభికి మోక్షము. ఎటువంటి వారైనను వారు తెలిసి చేసినా తెలియక చేసినా మాఘమాసమందలి నదీ స్నానము అత్యంత పుణ్య ఫలములనిచ్చును అనుటకు మరొక వృత్తాంతము చెప్పుదును వినుము అంటూ చెప్పసాగాడు. పరమేశ్వరుడు చెప్పు లోభి చరిత్రను పరమేశ్వరి శ్రద్ధగా వినసాగింది. పూర్వకాలము దక్షిణ భారతదేశములో వసంతవాడ అనే నగరమొకటి కలదు. అందు బంగారు శెట్టి అనే పిసినిగొట్టు వైశ్యుడుండేవాడు. అతని భార్య తాయారమ్మ. పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత ఉన్నా అతనికింకా సంపాదించాలనే కోరిక మిక్కుటముగా ఉండేది. వడ్డీ వ్యాపారం చేస్తూ ప్రజలను పీడించసాగాడు. పైసా తక్కువైనా ఎవర్నీ వదిలేవాడు కాదు. పరమ లోభియై ప్రవర్తించేవాడు. నిత్యం ధన సంపాదనే తప్ప బంగారు శెట్టికి మరొక ధ్యాస ఉండేది కాదు. ఒక ఆధ్యాత్మిక చింతన లేదు, దైవపూజ లేదు. శ్రీహరిని పూజించటం ఎరుగడు. దానధర్మాల ప్రసక్తి అసలే లేదు. ధన సంపాదనలో పడి కడుపుకింత కూడుగూడా తినేవాడు కాదు. అతనికి పేద ధనిక అనే భేదమే లేదు. ఎవరైనా సరే గడువుకు రుణం తీర్చకపోతే వారి గౌరవ మర్యాదలు మంటగలిపి పంచాయితీ పెట్టి వాళ్ళ ఆస్తులను అన్యాయంగా స్వాధీనపర్చుకునేవాడు. కాని ఆయన భార్య తాయారమ్మ సద్గుణ సంపన్నురాలు, దయాపరురాలు. దైవభక్తి ఆమెకు మెండు. ఆమె దీపారాధన చేసినా భర్త ఊరుకొనేవాడు కాదు. పరమ పిసినారి కదా, నూనె అయిపోతుందని గద్దించేవాడు. కాని తాయారమ్మ ఎట్లో సర్దిపుచ్చుకునేది. ఒకనాడు బంగారు శెట్టి వడ్డీ వసూలు చేసుకొందామని ప్రక్క గ్రామానికి వెళ్ళాడు. ఆనాటి రాత్రి వాళ్ళింటికి ఒక పండు వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, అమ్మా, నేనొక ముదుసలి బ్రాహ్మణుడను. నా గ్రామమింకను బహుదూరములోనున్నది. ఇప్పటికే చాలా చీకటి పడింది. మాఘమాసమవటం వల్ల చలిగాలులు తీవ్రంగా వీస్తున్నాయి. చలికి తట్టుకోలేకున్నాను. కావున నాయందు దయ ఉంచి ఈ రాత్రికి మీ ఇంటి అరుగుపై పడుకోనియ్యి తల్లీ. నీకెంతైనా పుణ్యముంటుంది. ప్రొద్దున్నే మాఘస్నానం చేసి వెళ్ళిపోయేదను అని బ్రతిమిలాడాడు. తాయారమ్మ ముదుసలి బ్రాహ్మణుణ్ణి చూచి జాలిపడింది. వెంటనే అరుగును శుభ్రపరిచి ఒక దుప్పటి చాపను ఇచ్చి విశ్రమించమని చెప్పింది. వృద్ధ బ్రాహ్మణుడు సంతసించాడు. ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచాడు. ఇంతలో తాయారమ్మ ఒక పండును తెచ్చి ఇస్తూ, అయ్యా, మీరు ఇందాక మాఘమాస స్నానము చేసి వెళ్ళిపోయేదనన్నారు. మాఘమాస స్నానమంతటి మహిమగలదా? దాని వలన ఫలితమేమి అని అడిగింది. దానికి బదులుగా వృద్ధ బ్రాహ్మణుడు ఇట్లు చెబుతున్నాడు. అమ్మాయి, మాఘమాస మహాత్మ్యమును చెప్పుట నా వల్ల కాదు. కాని ఈ మాఘమాసమందు నిత్యము నదియందు కాని కాలువయందు కాని ఏ నీటి తావుయందైనను సూర్యుడు ఉదయించిన వెంటనే స్నానము చేసినచో విశేష పుణ్యఫలము కలుగును. ఉదయాన్నే స్నానం చేయటము, శ్రీ మహావిష్ణువును పూజించటము, దేవాలయాలకు వెళ్ళి అర్చనలు చేయటము, తులసీదళములతో శ్రీమన్నారాయణునికి పూజలు చేయటం, స్వామి ప్రసాదాన్ని స్వీకరించటం, విష్ణు పురా పురాణాన్ని చదవటం, నెలాఖరున బ్రాహ్మణ సమారాధన, దాన ధర్మాలు చేయటం మున్నగు సత్కార్యములు చేసినచో మానవుని సర్వపాపములు హరించుకుపోతాయి. నెల రోజులు చేయలేని వారు చివరకు ఒక్కరోజైనను పండుగ దినములలోనైనను అనగా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులయందు స్నానమాచరించినచో వారికి విశేష పుణ్యఫలము కలుగును. సకల సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, పుత్ర సంతానము కలుగును. మహాఘోర పాపములన్నీయు మటుమాయమగును. ఇది నేను అనుభవపూర్వకముగా చెప్పుచున్నాను అన్నాడు. వృద్ధ బ్రాహ్మణుని పలుకులు విన్న తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను కూడా మరునాడు వృద్ధ బ్రాహ్మణునితో వెళ్ళి మాఘస్నానము చేయవలెనని అనుకొన్నది. విష్ణు ధ్యానములో మునిగిపోయినది. ఇంతలో ప్రక్క గ్రామానికి వెళ్ళిన తన భర్త ఇంటికి తిరిగి వచ్చాడు. తాయారమ్మ భర్తతో మాఘమాస స్నానము, దాని విశిష్టతను గురించి విపులంగా చెప్పింది. తెల్లవారగానే నదీ స్నానమునకు పోయి వచ్చెదనన్నది. భార్య చెప్పిన మాటలు విన్న బంగారు శెట్టికి కోపం తారస్థాయికి చేరింది. ఓసి నీ వెర్రి మండిపోను, ఎవరేమి చెప్పితే దానిని నమ్మేయటమేనా?
మాఘమాస స్నానమేమిటి, వ్రతదానాదులేమిటి? నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎంత ఖర్చు, ఎంత ఖర్చు? ఒళ్ళు గుల్ల చేసుకొని నేను సంపాదిస్తుంటే తిని కూర్చోలేక నాకు నష్టం కలిగించే పనులు చేస్తావా? నోర్మూసుకొని పడి ఉండు అన్నాడు. అంతటా తాయారమ్మ, ఇందులో కూడా ఖర్చు లేదండి, నదీ స్నానం చేయటమేగా అంది. చాలు నోర్ముయ్. అధిక ప్రసంగం చేస్తే అవతలికి గెంటేస్తాను, జాగ్రత్త. నేనెంత కష్టపడుతున్నానో గ్రహించావా? పైసా పైసా కూడబెడుతున్నాను. రాత్రనక పగలనక అడ్డమైన వారింటి చుట్టూ తిరిగి వడ్డీలు వసూలు చేస్తున్నాను. ఇదంతా దానధర్మాలు చేయటానికా? నదీ స్నానాలు దానధర్మాలు చేస్తూ ఇల్లు గుల్ల చేసుకోమంటావా? ఇలా చేస్తే చివరకు మనం భిక్షమెత్తుకోవలసిందే. పోయి పడుకో, మారు మాట్లాడకు అంటూ గద్దించాడు. భర్త ప్రవర్తనకు తాయారమ్మ మనసు కలత చెందింది. నిద్రపట్టలేదు. పరిపరి విధాల ఆలోచించి ఎట్లాగైనా మాఘమాస నదీ స్నానం చేయాలనే నిర్ణయానికి వచ్చి ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు నదీ స్నానం చేద్దామా అనుకుంటూ ఆ శ్రీహరిని ధ్యానించుకుంటూ ఆత్రంగా ఎదురుచూడసాగింది. ఇంతలోనే భల్లున తెల్లారింది. త్వరగా కాలకృత్యాలు తీర్చుకొని భర్తకు చెప్పకుండా వృద్ధ బ్రాహ్మణునితో పాటు వెళ్ళి నదిలో స్నానానికై దిగింది. ఇదంతా పసిగట్టిన పిసినారి బంగారుశెట్టి ఒక కర్రను తీసుకుని తాను కూడా నదిలో దిగి భార్య జుట్టు పట్టుకొని కొట్టబోవుచుండగా ఆ పెనుగులాటలో వారిద్దరూ తమకు తెలియకుండానే నది నీళ్లలో మునిగి తేలవ తేలటంతో వారిద్దరికీ కూడా మాఘమాస స్నానఫలము దక్కింది. చివరకు బంగారుశెట్టి భార్యను దండించి ఇంటికి తీసుకొని వచ్చాడు. కొంతకాలానికి ఇద్దరూ మరణించారు. తాయారమ్మను తీసుకొని పోవటానికి విష్ణుదూతలు వచ్చి బంగారు రథముపై ఆమెనెక్కించుకొని తీసుకొని పోవుచుండిరి. భర్త బంగారుశెట్టిని యమదూతలు వచ్చి తీసుకొని పోవుచుండిరి. భర్తను యమదూతలు తీసుకొని పోవటాన్ని గమనించిన తాయారమ్మ యమభటులతో, ఓ యమభటులారా!
ఆగండాగండి, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠానికి తీసుకొని పోవటమేమిటి? నా భర్తను నరకానికి తీసుకొని పోవటమేమిటి? భార్యాభర్తలన్న తరువాత ఇద్దరూ సమానమే కదా అంది. అంతటా యమభటులు, ఓ పుణ్యాత్మురాలా! నీవు మాఘమాస నదీ స్నానం ఆచరించినందువలన నీకీ సద్గతి లభించింది. మరి నీ భర్త నిత్యము ధనాశతో ఏ భగవంతున్నైనా ధ్యానించాడా? లేదే. పైపెచ్చు ప్రజలను హింసించి పాపం మూటకట్టుకొన్నాడు. భగవద్భక్తిలేని పాపులు నరకానికి కాక మరెక్కడికి పోతారు? అందుకే నరకానికి తీసుకుని పోవుచున్నామన్నారు. తాయారమ్మ యమభటులతో వాగ్వివాదానికి దిగింది. సరే, నేను ఒక్కమారు మాఘమాస నదీ స్నానం చేసినందువల్లనే ఇంతటి పుణ్యఫలమొస్తుంటే నన్ను కొడుతూ పెనుగులాడుతూ నా భర్త కూడా నాతో స్నానం చేసినాడు కదా! ఇద్దరం సరిగంగ స్నానాలు ఆచరించినట్లే కదా! మరి ఒకరికి వైకుంఠప్రాప్తి, మరొకరికి నరకప్రాప్తి లభించటంలో న్యాయమేముంది? యమధర్మరాజు వద్ద వ్యత్యాసములుండవు కదా అంది. ఆ మాటలకు యమదూతలు అవాక్కయ్యారు. సందిగ్ధంలో పడి చిత్రగుప్తుని వద్దకు పోయి ఇందులో న్యాయాన్యాయాలను చెప్పుమన్నారు. చిత్రగుప్తుడు వారిద్దరి పాపపుణ్యములను బేరీజు వేసుకొని చూడగా ఇద్దరికీ సమానంగా పుణ్యఫలము వచ్చింది. జరిగిన పొరపాటును గ్రహించిన చిత్రగుప్తుడు బంగారు శెట్టిని కూడా తాయారమ్మతోబాటు వైకుంఠానికి తీసుకొని పొమ్మని విష్ణుదూతలతో చెప్పాడు. ముందే వైకుంఠానికి చేరిన తాయారమ్మ భర్త రాకకై ఎదురుచూడసాగింది. ఇంతలో విష్ణుదూతలు బంగారు శెట్టిని కూడా వైకుంఠానికి తీసుకొని వచ్చారు. భార్యాభర్తలిద్దరూ వైకుంఠంలో సుఖంగా గడిపారు. ప్రియసఖీ పార్వతీ, వింటివా? పరమలోభికి కూడా ఒక్కమారు మాఘమాసంలో నదీ స్నానం చేయటం వలన కలిగిన ఫలితము. మరింకా మాఘమాసం ముప్పది రోజులు నదీ స్నానం చేయటం వల్ల ఎంతటి ఫలితం కలుగుతుందో ఊహించగలమా? అది ఊహించనలవి కాదు. కావున మాఘమాస వ్రతం మోక్షదాయకమనుటలో సందేహం లేదు.